MANGALAGIRI పరిసర ప్రాంతాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. MANGALAGIRI టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా నాయకురాలు ఆరుద్ర భూలక్ష్మి, ఆశాబాల, మంచికలపూడి వైష్ణవి, పద్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మహిళలు ఇంప్లిమెంటేషన్లో చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి. అదేవిధంగా మా మేనిఫెస్టోలో కూడా ఎప్పుడు ఏ స్కీము ఏర్పాటు చేసినా కూడా అది మహిళల్ని ఉద్ధరించే విధంగానే ఆ స్కీమ్ ఉంటుంది. అలా అన్ని రకాలుగా కూడా మహిళలకి అధిక ప్రాధాన్యత ఇస్తూ వస్తున్న ఈ తెలుగుదేశం పార్టీకి, మా తెలుగుదేశం పార్టీకి ఈ సందర్భంగా శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే ఇప్పుడు ఈ సూపర్ సిక్స్లో కూడా ఎక్కువ మహిళలకి సంబంధించిన స్కీమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే దీపం పథకం 2 కింద 90 లక్షల మంది పైన అందరికీ కూడా బుక్ చేసుకున్న 48 గంటలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇమీడియట్గా వాళ్ళ ఖాతాల్లో కూడా 830 రూపాయల నుంచి 880 రూపాయల వరకు వాళ్ళ ఖాతాలో పడటం జరుగుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం, ఇది కూడా ప్రతి పిల్లలందరూ కూడా చదువుకోవాలి. ఆ తల్లికి భారంగా పిల్లలు ఉంటే కనుక పిల్లల్ని తీసుకెళ్ళి కూలి పనులు చేయించే పరిస్థితి ఉంది కాబట్టి అలా కాకుండా వాళ్ళకి వెసులుబాటుగా ఉండటం కోసం తల్లులందరికీ తల్లికి వందనం పేరుతో దాదాపు 9,407 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా చెప్పాలి అంటే ఉచిత బస్సు రేపు ఉగాది నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇలాగా అనేక పథకాలు కూడా మా పార్టీ తరఫున సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో 93% స్ట్రైక్ వచ్చింది అని అంటే అది మహిళా ఓట్ల వల్లే అని చెప్పి మేము గర్వంగా చెప్తా ఉన్నాం. కాబట్టి ఆ మహిళలకి ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ముందు ఉంటుంది, వాళ్ళ యొక్క సేవలో ముందుంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం అండి, డ్వాక్రా మహిళలు గత ప్రభుత్వంలో 0 వడ్డీ అని 5 లక్షలు ఇస్తామని, 5 కాదు 10 లక్షలు ఇస్తామని చెప్పి 3 లక్షలు కూడా ఇవ్వని పరిస్థితి. ఎవరికైనా 3 లక్షలు వచ్చింది అంటే అది స్టేట్ బడ్జెట్ కాదండి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 3 లక్షలు ఇచ్చారే తప్ప ఎక్కడా కూడా వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళకి న్యాయం లేదు. ఇంట్లోనే మీరు చూస్తే వివేకానందరెడ్డి హత్య గురించి తీసుకుంటే సొంత చెల్లికి న్యాయం చేయలేకపోయాడు, సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేయాలో తెలియక ఢిల్లీ వీధుల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటూ ఆవిడ న్యాయం కోసం ఒక చెల్లి తిరిగే పరిస్థితి. ఇంకో చెల్లి అన్ని రకాలుగా ఆస్తి విషయం దగ్గర నుంచి అన్ని రకాలుగా మమ్మల్ని నాశనం చేశారని బహిరంగంగానే చెల్లి తల్లి చెప్తా ఉన్నారు. ఇంకా దారుణం ఏంటంటే వాళ్ళ మీద కేసులు పెట్టాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయని ఆయన బయట మాత్రం ఏం చేస్తారు? చేసే పరిస్థితి లేదు కాబట్టే వాళ్ళు 11 సీట్లకి పరిమితం అయ్యారు. ఆ 11 సీట్లో కూడా ఎక్కడ మాలాగా మెజారిటీ లేవండి. 2000, 3000, 5000, 6000లో గెలిచారు. అవి కూడా మేము ఇంకొద్ది కాన్సన్ట్రేషన్ చేస్తుంటే ఆ సీట్లు కూడా వచ్చేవి కాదు. దానికి బాధపడుతున్నాం మేము చెప్పాలంటే. ఆ 11 సీట్లు కూడా వాళ్ళకి రాకుండా ఉంటే బాగుండేది. ఏదేమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పార్టీ, మహిళలు అంటేనే తెలుగుదేశం పార్టీ.
ఇస్తున్నాం. ప్రతి మహిళ సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, ఓర్పుగా ఉండాలి అని నారా లోకేష్ బాబు గారు ఎన్నో కార్యక్రమాల ద్వారా మహిళలకు చేయూతనందిస్తున్నారు. అలాగే నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టిన మహిళలకి రక్షణ కల్పించే విషయంలో కానీ, సమానత్వ హక్కు కానివ్వండి, మహిళా యూనివర్సిటీలు కానివ్వండి, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే సాధ్యమైంది. అలా అదే బాటలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి డ్వాక్రా మహిళలకి చేయూతనందించి ఆర్థికంగా వాళ్ళ స్థితిగతులను మెరుగుపరిచారు. అదే బాటలో నారా లోకేష్ బాబు గారు కూడా మహిళల కుట్టు మిషన్ల ద్వారా చేయూతనందించి ఈ రోజున దాదాపు 4000 మంది మహిళలు పైగా ఆర్థికంగా స్థిరపడ్డారు. నారా లోకేష్ బాబు గారి సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు తన సొంత ఖర్చులతో కూడా మహిళల కోసం కేటాయించడం జరిగింది. రానున్న రోజుల్లో mangalagiriలో మిషన్ నేర్చుకున్న ప్రతి మహిళకు కూడా ఏదో రకంగా ఒక వ్యాపారవేత్తగా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఆయన ప్రణాళికలు చేయబోతున్నారు. మహిళలు, ప్రతి ఒక్క మహిళ ఆనందంగా ప్రతి రంగంలో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
mangalagiri ఆర్టీసీ డిపోలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యాన జరిగిన ఈ కార్యక్రమంలో ఏపీజేఏసీ అమరావతి గుంటూరు జిల్లా కార్యదర్శి D Nagendram, CCS delegate Badisa Sambasivarao, Manoj Kumar, V Nageswararao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. mangalagiri ఎంటీఎంసీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా పంచుమర్తి అనురాధ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, additional commissioner Shakuntala తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేను చాలా మందిని విజయవాడలో కానీ ఇది కానీ పార్టీకి సంబంధించి తిరిగే లేడీస్ని నేను చూస్తూ ఉంటాను. ఫ్రీ సర్వీస్ చేస్తూ ఉంటారు వాళ్ళు. కొంతమంది 10 సంవత్సరాలు ఫ్రీ సర్వీస్ చేస్తా 11వ సంవత్సరం వాళ్ళ అబ్బాయి ఉద్యోగం ఇప్పించమంటారు.
ఎవరికైనా ఇంటర్నల్ గా ఒక ఎజెండా అయితే ఉంటుందండి. ఊరికనే మాత్రం ఏ ఆడవాళ్ళు కూడా ఊరికే వాళ్ళ పిల్లల కోసమే ఆ ఎజెండా పెట్టుకొని ఆ రోజు ఆ గోల్ కొట్టాలి అంటే ఈ రోజు నేను ఇలాగా ఈ మాత్రమైనా ఉండాలి అనేది. కొంతమంది మహిళలు చాలా మంది పార్టీ హెల్ప్ చేసిందని, వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడిందని ఆ కృతజ్ఞతతో తిరుగుతారండి. సంవత్సరాల తరబడి తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసిన విషయాలు. ఏదేమైనప్పటికీ కూడా మహిళలు అంటే ఖచ్చితంగా మహారాణులే. ప్రేమించే తత్వం ఉన్న మహారాణులు, బాధ్యతని తీసుకునే మహారాణులు, తాను కాలిపో పిల్లల కోసం బ్రతికి వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చేది మహిళలకి ఆ ఎక్కువ ఐదు. మీరు ఎక్కడైనా మహిళలు రెండో పెళ్లి చేసుకోవడం మేము ఎక్కడో అసలు లేరు, చాలా లేరు. ఒకవేళ భర్త చనిపోయినా కూడా ఇంకో పెళ్ళి అంటే నేనేమంటానంటే ఆ డిఎన్ఏలోనే ఉంది, మన పుటకలోనే ఉంది అది బాధ్యత తీసుకోవటం అనేది. ఆ మహిళలందరికీ కూడా, మనందరికీ కూడా ఇంకా బాధ్యతల్ని మొయ్యటానికి, కుటుంబాన్ని నడపటానికి, వ్యవస్థల్ని నడపటానికి మనం ఎక్కడ
mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ ఎంహెచ్ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు సంకే సునీత, మల్లవరపు సుధారాణి, నాయకులు ఆకురాతి రాజేష్, తాడిబోయిన సురేష్ యాదవ్, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సందేహం వాస్తవం కాదా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. మన దేశంలో, ఇండియాలో, అదికాక ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా బాధ్యతతో నిర్వహణ జరుగుతుంది మహిళలకు ఏనాడు కూడా. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమంది చెడు అలవాట్లు కనపడినటువంటి వాళ్ళు కొంతమందిని ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితుల్లో ఉంది కాబట్టి ధైర్య సాహసాలతో దాన్ని మీరు ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఖచ్చితంగా. మహిళలు సమాజంలో బాధ్యతగా ఉండాలి. ఏ ఇంట్లోనైనా మనం ఏదో అనుకుంటున్నాం కానీ ఆమె చెప్పండి అడిగేసే పరిస్థితి లేని కుటుంబాలు ఇవాళ 100కు 90 ఇంట్లో. వాస్తవమైనటువంటి విషయం. ఏ కుటుంబంలోనైనా తల్లి కానీ భార్య కానీ అంటే ఇంట్లో వదిలిలు కానీ వాళ్ళు ఏం చేస్తే అదే జరుగుతుంది తప్ప మరొకటి జరగదు మన దేశంలో. అదే అట్లాగే నడుస్తుంది, నడిపిస్తున్నారు కాబట్టి ఇంత ప్రపంచ దేశాల్లోనే మన కుటుంబ వ్యవస్థకి మంచి విలువ ఉంది.
మన కుటుంబ
mangalagiri సిపిఐ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా సమైక్య ఆధ్వర్యాన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో నాయకురాలు చిన్ని శివకుమారి, విజయలక్ష్మి, దురుంబా, సిపిఐ నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మహిళా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు చేపడుతూ ఉంది. గౌరవప్రదమైనటువంటి జీవితం దాతృత్వం కాదు, దానం కాదు, ఇది మాకు ఒకరిస్తే వచ్చేది కాదు, ఇది మన హక్కు, అందుకే పోరాడదాం అనే నినాదంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంతా కూడా ఒక ఉత్సవంగా, ఒక ఈవెంట్గా జరుగుతూ ఉంది. శ్రామిక మహిళలు పోరాడి సాధించుకున్న మహిళా హక్కుల దినం మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పాలక వర్గాలు, కొన్ని రాజకీయ పార్టీలు అనేవి కూడా అందాల పోటీలని, ముగ్గుల పోటీలని పెట్టి మహిళా హక్కుల పోరాట దినాన్ని ఉల్లంఘిస్తున్నట్టు ఈ నేపథ్యంలో దాని చరిత్ర కానీ దాని కూలంకషం కానీ ఎవరు కూడా తెలుసుకోలేని పరిస్థితి ఉంది. 1910 డెన్మార్క్ రాజధాని కోపెన్హెగన్లో బట్టల పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది మహిళలు రోడ్ల మీదకి వచ్చి 100 ఏళ్లకు ముందే రోడ్ల మీదకి వచ్చి మెరుగైన జీవితం కోసం, 8 గంటల పనిదినం కోసం, వేతనాల పెంపు కోసం, ఓటు హక్కు కోసం, ఉద్యోగ భద్రత కోసం వాళ్ళ ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఎన్నో కేసులు పెట్టబడి లాఠీ చార్జీలు తిని అనేక రుగ్మతలను ఎదుర్కొని సాధించుకున్నటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి కూడా దాన్ని గుర్తించింది. అప్పటి నుంచే చేసుకునే ఈ నేపథ్యంలో.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహిళలు అనేకమైన చట్టాలు సాధించుకోవడం జరిగింది, కానీ అవి ఇప్పటికి కూడా ఇంప్లిమెంటేషన్ జరగని పరిస్థితుల్లో మహిళలు ఉన్నారు. మహిళలు అర్ధరాత్రి పూట ఒంటరిగా నడిచిన రోజే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినప్పుడు అని గాంధీ గారు చెప్పిన మాట ఇప్పటికి కూడా అమలు కాని పరిస్థితుల్లో ఉన్నాం. ముఖ్యంగా 33% రిజర్వేషన్ కూడా అమలు చేయలేని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉంది. అలాగే మహిళలపై రోజు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మద్యపానం కానీ ఏమి కూడా కట్టడి చేసే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం చేయలేని పరిస్థితిలో ఉంది.
తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా నాయకురాలు అన్నెం కుసుమ, కొసరాజు శైలజ, కాటాబత్తుని నిర్మల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా mangalagiri కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాము. అలాగే ఈ రోజున తాడేపల్లి పార్టీ ఆఫీస్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మహిళా దినోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటాం మాకెంతో ఆనందకరంగా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పక్షపాతి అనే విషయం అందరికీ తెలుసు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ మహిళలను ఎంతగా ప్రోత్సహించి ముందుకు తీసుకువచ్చి మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు లోకేష్ గారు మహిళలకు ఎన్నో ఉపాధి పథకాలు కల్పించి మహిళల ఉన్నతాభివృద్ధి తోడ్పడిన విషయం అందరికీ తెలుసు. ఆయన చేసిన సంక్షేమ పథకాల వల్ల కానీ, స్కిల్ డెవలప్మెంట్స్ కానీ మరి అత్యంత మెజార్టీతోటి mangalagiri ప్రజలందరూ కూడా ఆ రుణం తీర్చుకున్నారని చెప్పచ్చు. అలాగే దీంట్లో ముఖ్యంగా మహిళల పాత్ర 90% ఉందని చెప్పచ్చు. ఎందుకంటే మా తోటి మహిళలందరూ కూడా ఎలక్షన్ క్యాంపింగ్లో నిద్రాహారాలు మాని అహర్నిశలు కృషి చేసి లోకేష్ గారికి అత్యంత మెజార్టీ ఇవ్వటానికి మా మహిళలందరం కూడా ఎంతో కృషి చేశాము. అలాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున మా అమ్మ భువనేశ్వరమ్మ గారిని ఓసారి గుర్తు చేసుకుంటున్నాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అమ్మ భువనేశ్వరమ్మ గారు ఎంత ఎనలేని సేవలు అందించిందో మనందరికీ తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని రిమాండింగ్లో తీసుకున్నప్పుడు ఆవిడ ఎను తిరగకుండా గుండె ధైర్యంతో ముందుకొచ్చి ఆయన్ని మళ్ళీ బయటకు తీసుకువచ్చి ముఖ్యమంత్రిని చేసే వరకు కూడా ఆవిడ భువనేశ్వరమ్మ గారు ఆవిడ వంతు కృషి చేసి ఎంతగానో మహిళలందరినీ కూడా ప్రోత్సహించి ప్రతి పల్లెకు వెళ్ళి అందరి మహిళల్ని కలుపుకొని తన డోర్ క్యాంపింగ్ చేసి భువనేశ్వరమ్మ గారు మరి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా తీసుకొచ్చేంత వరకు కూడా అహర్నిశలు కృషి చేశారు. మన రాష్ట్రానికే కాదు దేశంగా వెన్నుముకగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ రోజున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. వాళ్ళందరినీ కూడా మహిళా మహిళలందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం, తెలియజేస్తున్నాము.
అలాగే ఈరోజు mangalagiri నియోజకవర్గంలో తీసుకుంటే నారా లోకేష్ గారు స్త్రీలు అన్ని విషయాల్లో ముందుండాలి, ఆర్థికంగా బలపడాలని సుమారు 4000 మందికి టైలరింగ్లో శిక్షణ ఇచ్చి, మిషన్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా సహకరించి ఈరోజు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసి ఈరోజు వాళ్ళందరూ సంతోషంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. నియోజకవర్గం ముందు ఉండటానికి చాలా కృషి జరిగిందని నేను అనుకుంటున్నాను. అలాగే రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాల్లో ప్రతి ఒక్క స్త్రీకి ఈరోజు ఆర్థిక వెసులుబాటు ఉండాలంటే డ్వాక్రా సంఘాలు కానివ్వండి, ప్రతి విషయంలో ఆయన ముందుండి స్త్రీకి పెద్దపీట వేస్తున్నారు. అలాగే మహిళలు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ధైర్యంగా ముందడుగు వేసి సంతోషంగా ఉండాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అసలు మహిళల ప్రాధాన్యత మొదటి నుంచి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ గారు అయినా కూడా ఆమె ఒక మహిళగా ఎన్నో సంవత్సరాలు ఈ దేశాన్ని సుభిక్షంగా పరిపాలించారు. ఆమె మనం ఏమనుకున్నా వేరే పార్టీ అయినా కూడా మహిళగా ఆమెని మనం గౌరవించుకోవాలి. ఆనాటి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మి వీళ్ళందరూ కూడా చరిత్రలో స్త్రీలుగా చాలా ప్రసిద్ధి చెందారు. వాళ్ళ ఆదర్శంతోనే మనం ఈరోజు ఈ మహిళా దినోత్సవాలను ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకనంటే ఒక కుటుంబం బాగుపడాలన్నా, ఒక సమాజంలో సమాజం ఎదగాలన్నా కూడా స్త్రీయే ప్రాధాన్యత వహిస్తుంది. ఒక కుటుంబం ఆర్థికంగా బలపడాలంటే స్త్రీ యొక్క ప్రాధాన్యత ఎంతో ఉంటుంది. ఆమె ఆర్థిక తోడ్పాటు భర్త కొంతవరకే చూడగలుగుతాడు, కానీ ఆ ఇంటిని మొత్తాన్ని తీర్చిదిద్దేది స్త్రీ. స్త్రీకి అంతటి ప్రాధాన్యత ఉంది. సమాజంలో స్త్రీ యొక్క స్థానం చెప్పలేనిది. ఎందుకనంటే ఆదిశక్తి అన్నారు కానీ పురుషుణ్ణి ఎక్కడా కూడా ముందుగా ప్రస్తుతించింది స్త్రీనే. ఆమె ఆనాటి నుంచి దేవతల దగ్గర నుంచి కూడా స్త్రీలే ప్రాధాన్యత వహించారు.
ఆనాటి సరస్వతీదేవి, లక్ష్మీదేవి మనం దేవుళ్ళని వాళ్ళ పేర్లు తలుచుకుంటున్నాం, కానీ వాళ్ళు కూడా వాళ్ళనే మనం వాళ్ళ పేర్లు ముందుగా చెప్పుకుంటూ గణతికెక్కాం. అలానే తెలుగుదేశం ప్రభుత్వానికి వస్తే స్త్రీలకు ఇచ్చిన ప్రాధాన్యత ఏంటంటే, ఆనాడు ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లోకి రాగానే ఆయన ముందుగా తన కుటుంబంలో ఉన్న తన కూతుర్లకి కొడుకులకి ఆస్తిని సమానంగా పంచిన తర్వాత సమాజంలో దాన్ని చట్టం చేశారు, ప్రతి స్త్రీకి ఆస్తిలో సమాన హక్కు కల్పించాలని. దాన్ని ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత స్త్రీలు అన్నింటిలోనూ ముందంజ ఉండాలి. రామారావు గారు తన ప్రభుత్వంలో స్త్రీలకి అత్యధిక సీట్లు ఇచ్చారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తుళ్లూరు బాబూజీ ప్రాథమిక పాఠశాల నందు స్ఫూర్తి సేవా సంస్థ ఆధ్వర్యంలో రాజధాని మహిళా రైతులకు సన్మాన కార్యక్రమం జరిపారు. అనంతరం మహిళలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి సేవా సంస్థ కన్వీనర్ తిప్పగుడిసె రవి, దొండపాడు మాజీ ఎంపీటీసీ మైనేని గిరిజ, తుళ్లూరు మాజీ ఎంపీటీసీ జొన్నకూటి ఏడుకొండలు, ఇజ్రాయెల్ మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
మహిళల గురించి గొప్పగా చెప్పడమే, పేపర్లో, పుస్తకాల్లో, టీవీల్లో చూడటమే కానీ మన పోరాటం వచ్చినప్పుడే మనం బయటకు వచ్చాము. ఆ రోజు మన పొలాలు పోతున్నాయి, మన పిల్లల భవిష్యత్తు అని బయటకు వచ్చాం కానీ లేకపోతే వచ్చేవాళ్ళం కాదు మనం కూడా. ఆ రోజు బయటకు వచ్చి మరి అందరితో పాటు పోరాడినప్పుడు మహిళలు మన వెనక మన మగాళ్ళు అందరూ ఉండబట్టి మనం ఎంత దూరమైనా వెళ్ళగలిగాం. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఇంట్లో వెళ్ళండి అంటేనే వస్తాం. మహిళా దినోత్సవం గొప్ప చెప్పుకోవడం, మహిళలు ఎక్కడంటే ఇంకా కొంతమంది అక్కడే ఉండాలండి అనుకోవటమే మా బాగా జరుగుతుందని వెళ్ళేవాళ్ళు ఆకాశంలో కూడా వెళ్ళి మరి 6 నెలలు ఉండొచ్చింది మొన్న కూడా ఆవిడ కల్పన అన్న ఆవిడ. మరి అట్లాగే వీళ్ళు వెళ్ళేవాళ్ళు ముందుకు వెళ్తానే ఉన్నారు. ఇప్పుడు కూడా రాష్ట్రం మన తెలుగుదేశం పార్టీలో రామారావు గారు కూడా మన మహిళకి ఆస్తి హక్కు సగమని అట్లా మహిళల్ని చాలా వరకు ముందు తీసుకొచ్చారు. అదేదైనా ఘనత ఉందంటే ఆ తెలుగుదేశం పార్టీకి గొప్పగా చెప్పొచ్చండి. ఆ మహిళల ముందుకి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఆడవాళ్ళకి ఎక్కువ సీట్లు ఉన్నా, ఇప్పుడు బయట ఎక్కడైనా నామినేటెడ్ పోస్టులు ఎక్కువ లేడీస్ కొన్నా కూడా ఆ ఘనత అయితే చంద్రబాబు గారిది, రామారావు గారిది అని మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అలాగే ఇవాళ మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మహిళల శుభాకాంక్షలు. మనం ముందుకి వెళ్ళాలంటే మనం ఇప్పుడు ఈ అవగాహనతో ఇంకా మన పిల్లల్ని, లేకపోతే మేమైతే మా మనవాళ్ళని మనవరాళ్ళని, మీరు యంగర్స్ అయితే మీ పిల్లల్ని అట్లా ముందుకు తీసుకెళ్ళి మంచి స్ఫూర్తిదాయకంగా పెంచాలని, ఇలాంటి పోరాట పట్టి మా అందరికీ ఉండాలని చెప్పేసి మనమంటే ఇంట్లో నుంచి మన అవసరానికి బయటకు వచ్చి అదే పెద్ద పోరాటం అయిపోయింది. అది ఇంకా పోరాటం అని మనం రాలేదు, నిరసనగానే కూర్చొని కూర్చున్నాం. 5 ఏళ్ళు ఉన్నా మనకేమి ఆయన దించగలిగాం అంతే. ఆయన మాత్రం మన లెక్క చేయలేదు, దించగలిగాం. రాష్ట్ర ప్రజలను కొంచెం గదిలిచ్చి అందరిది అమ్మో వీళ్ళని ఇలా చేస్తున్నాడని చెప్పేసి మన బాధ వ్యక్తం చేసి రాష్ట్రానికి అంతా మహిళల్ని ఇలా కొట్టేస్తున్నాడు పోలీసుల చేత ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన దించగలిగాం. ఇలాంటి స్ఫూర్తి మన పిల్లలకు కూడా ఇవ్వాలని, మన మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఇలాంటి స్ఫూర్తితో ముందుకెళ్ళాలని, ఆడవాళ్ళకి భయం లేకుండా, ముఖ్యంగా ఎవరన్నా భయం లేకుండా వచ్చి ఇలా మాట్లాడాలని అయితే కోరుకుంటున్నాను.
సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి మహిళలందరికీ భారతదేశం మరి రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో ఉన్న మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఉద్యమం అనేది మళ్ళీ అనేక స్మృతులు గుర్తొస్తూ ఉంటాయి. ఎప్పుడు గడప దాటిన వాళ్ళు, మేము గతంలో అయితే నేను మామూలుగా టీచర్గా వెళ్ళి వస్తూ ఉండేదాన్ని, మాస్టర్ మేము మా పనుల్లో మేము ఉండేవాళ్ళం. మరి ఒక్కసారిగా ఉద్యమం రావటం, అంతకుముందు మాస్టర్ ఉండేవాడు, ఒక సంవత్సరం అంతా మాస్టర్ ఉన్నారు. ఆ తర్వాత జేఏసీలు ఏర్పడటం, మరి ఇద్దరం స్కూల్కి వెళ్ళడం కుదరదు కాబట్టి ఇంటికొకళ్ళు అన్న నినాదంతో నేను ఇంటి దగ్గర ఉండేసి ఉద్యమంలో పాల్గొన్నాను. నా వంతు నాకు చేతనైనంత వరకు నేను ఉద్యమంలో చేశానని చెబుతున్నాను. మరి నాకు దేవుడు శక్తినిచ్చినంత వరకు నేను చేశాను. మనందరం కూడా మన మొరలు దేవుడు విన్నాడు, మన కన్నీళ్ళు దేవుడు చూశాడు, ప్రభుత్వాలు మార్చాడు. అక్రమంగా ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఇలాగే కూలిపోయింది అనేది ఒక నిదర్శనంగా గత ప్రభుత్వాన్ని చూపించారు. కాబట్టి ఈరోజు ఉద్యమంలో ఉన్న మనందరం మన గతంలో ఒకసారి మరి.
ఈరోజు ముఖ్యంగా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. అలాగే స్త్రీలు దేంట్లో తక్కువ కాదు, అన్నిట్లోనూ స్త్రీ సమాన హక్కులు మన హక్కుల్ని మనం పోరాడాము. ఇప్పుడు కూడా రాజధాని కోసం మనందరం పోరాడాము. మనం రాజధానిని తెచ్చుకున్నాము పోరాడి. స్త్రీ ముందుకొచ్చి పోరాడితే సాధ్యం కానిది ఏదీ లేదు. మన హక్కులు మనం కాపాడుకున్నాము. అలాగే ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం అంటే మహిళలో ఉన్న శక్తి అలాంటిది. మన శక్తిని మనం ఉపయోగపెట్టుకొని ఇలాంటి ఉద్యమాలు ఎన్ని వచ్చినా మనం ఎదుర్కొనే ఆలోచనతోటి ఏ సమస్య అయినా సరే స్త్రీలతోటే అది సమర్థవంతం అవుతుంది. అలాగే అందరికీ ధన్యవాదాలు.